पीटी कार्ड कहाँ आया कंपनी स्क्रेट कार्ड आया है मनोरंजन सीन ले दे मुस्कुर पोनी पे डीडी हाँ फोन आर इंटर ओके मेरे तो कर दर है ए मर डैडी जिपने टाइम हो जाता नहीं डैडी हेलो मामा लेडीज रा न हैंडल जा सरचे हाँ तो ये हेलो एवर मेरो నేను రాసిన లెటర్ అందిందా ఏ లెటర్ అదే నేను రాసిన లెటర్ వెన్నెల్లో ఆడపిల్ల ఓకే రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర క్వశ్చన్ నెంబర్ వన్ ఆ లెటర్ మీరు రాసిన అవును కాపీ దట్స్ క్వశ్చన్ నెంబర్ టూ మీరు నిజంగా లేడీసా మామ లేడీస్ మామ అసలు ఎవరండి మీరు మీ పేరేంది మీ కథ ఏంది

ఇట్స్ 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 ఓకే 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 ఫస్ట్ డే డే ఆఫర్ చేస్తే నాట్ లంచ్ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు లైబ్రరీలో నేను బుక్ అడిగితే నాదొక పురుగులా చూసావు ఇట్స్ నాట్ ఓకే ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి ఇట్స్ ఓకే నువ్ నన్ను లవ్ చేస్తున్నావా లేదా సారీ జని అయిపోయా అదేంటి ఎందుకంటే మా మేడ మీదకి జెస్సీ వచ్చింది ప్రపంచంలో అమ్మాయిలు అమ్మాయిలుంటే నేను జెస్సీని లవ్ చేస్తాను మంది జన్ని పుణ్యమాని అశోక్ గణ్ నవ్విండు వెన్నీ కనిపెట్టడానికి డిడి బోర్డు పెట్టిండు శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజర్ రోడ్ ఎక్కిం ఇక ఆడికెళ్ళి షురు అయింది చె ఏం చెప్పేశా ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను ఎట్టి పరిస్థితిలో కలవాలని ఆ అమ్మాయి కూడా కలుస్తుంది మావా గిఫ్ట్ కూడా మావా నైట్ ప్యాక్ చేసాను మావా లడ్డు చూసి చెప్పాము ఎలా ఉందో దారి ఉంది నిన్నెవడ మావా అడిగింది అమ్మ మనోజ్ చాలా బాగుంది చాలా పర్సనల్ గిఫ్ట్ మావా

అంటే ఆడుకోనికే అయిపోయి కాదు చాలా సిన్సియర్ ఓహో ఏ చాప్టర్ నిన్న నేర్పించింది మామ సరే బావా చదువుకో చదువుకో అరే ఒకటే గేమ్ రాబోయ్ సరదా చాలు అరే రాత్రి అంతా పతాలన్నాం గారా ఏమొచ్చు ప్రాక్టీస్ పోయి ఇంకో గేమ్ ఆడుతుందా డిసిప్లిన్ డిక్షనరీలో పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ స్టూడెంట్సే ఎవరి దగ్గర చిట్స్ ఉంటే ఎప్పుడే పడేయండి స్కాట్స్ వస్తున్నారు మర్చిపోయి రేపటి ఎగ్జామ్ చీట్ తీసుకొచ్చాను సార్ కొంచెం వచ్చా అరే ఇడు పోతున్నావరా శుతిని కదా వెళ్తున్నా మామ అరే సాయంత్రం మనం పోయి వినలోరు అనుకోలు కదా ఇప్పుడు ఎట్లా పోతావరా నువ్వు ఉన్నావు కదా నువ్వు చూసుకోమాటి లాస్ట్ డే ఆఫ్ ఎగ్జామ్స్ రా శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గారు వెళ్ళిండు జెన్ని కోసం అశోక్ గారు వెయిట్ చేస్తుండు మరో పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీటీ గారు ఎదురు చూస్తుండు శృతి no. yeah. uh, uh. know. ఏంటి ఇది హైదరాబాద్ కాలేజ్ లో అప్లై చేస్తున్నావంట అది యుఎస్ కాలేజ్ లో సీట్ రాలేదు అక్క అందుకని ఇంకా హైదరాబాద్ లోనే అప్లై చేయాలి కదా ఓహో మరి నాకేంటి ఈ లెటర్ లో వీఆర్ హ్యాపీ టు ఇన్ఫార్మ్ యూ దట్ యున్ సెలెక్టెడ్ ఫర్ ద యూనివర్సిటీ అని ఉంది ఇదంతా వాడి కోసమే కదా శృతి ఒక్కసారి ఆలోచించవే ఇది ఒక బైక్లీ శృతి ఎంటర్ అయ్యి ఆడావిడి ఏంటి వాడంటే నీకు ఇష్టమే కదా ప్రపోజ్ చేయొచ్చుగా కాలేజ్ మొత్తం నేను వాడు వెంట పడుతున్నాను అనుకుంటున్నారు వాడని ప్రపోజ్ చేయని ఏమా ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కదరా చూద్దాం అయినా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా తన్నే ఫస్ట్ చెప్పని అంతే అంటావు అంతే అమ్మా డీడీ వేరకు చూడు

నేనేదో ఫ్రెండ్లీగా ఫ్లోట్ చేశాను నువ్వు సీరియస్ గా తీసుకుంటే నేనేం చేయలేను అశ్ృతి నేను నీకు ఒక విష్ణుఎస్ లో సీట్ వచ్చింది నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను యా త్రీ మంత్స్ అయిపోయింది కదా యా కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ నేను ఇంకా నా కోసం అనుకున్నాను నేను నీకోసం ఉండిపోతానని అనుకున్నాను కనీసం మిస్ అవుతావా నన్ను అవుతా ఓకే త్రీ డేస్ అవుతా తర్వాత ఒక అమ్మాయిని సిన్సియర్గా వచ్చేస్తే హ్యాండ్ ఇచ్చి చెక్ ఇంకొక అమ్మాయికి చెప్పి Sar mesaj ben işte. All the best.